హలో అండి, welcome back to Bunny T V. ముందుగా అందరికీ happy Teachers Day. First time కనుక మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వారు ఎక్కడున్నారని చూస్తున్నారా? ఎస్, వాళ్ళు చదువుకున్న స్కూల్లో ఉన్నారండి. ఈరోజైతే ప్రజెంట్ టెన్త్ క్లాస్ చదువుకుంటున్న స్టూడెంట్స్ కోసం ఈ బెంచీస్ అన్నీ డొనేట్ చేయడానికైతే వెళ్ళారు. వీళ్ళ batch ninety three ninety four tenth class batch అనమాట. వీళ్ళు ఈ స్కూల్లో చదువుకుంది. మనం మళ్ళీ మన స్కూల్కి వెళ్ళి ఆ పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటే ఎంత బాగుంటుందో కదండి. ఇదిగోండి మా వారి వెనకాల ఉన్నది ప్రజెంట్ ప్రిన్సిపల్ సార్ గారు అనమాట. వీళ్ళంతా ninety three ninety four tenth class batch వాళ్ళు, అంటే వీళ్ళంతా క్లాస్మేట్స్ అనమాట. వెళ్ళి ఈరోజు టీచర్స్ డే స్పెషల్గా ఈ బెంచెస్ని అయితే డొనేట్ చేశారు. చాలా హ్యాపీగా ఉంది కదండి. ఇది చూస్తే నాకు కూడా ఒక్కసారి స్కూల్ డేస్ అయితే గుర్తుకొచ్చేసాయి. మనకు చదువు చెప్పిన గురువులకు, చదువుకున్న పాఠశాలకు ఏదో ఒకటి చేస్తే ఆ మనసుకు ఆ తృప్తే వేరుగా ఉంటుందండి. ఏమంటారు? అక్కడ ప్రజెంట్ ప్రిన్సిపల్ సార్ని సన్మానించి ఈ బెంచెస్ అయితే డొనేట్ చేశారు. చాలామంది రాలేకపోయారండి, ఎందుకంటే అందరికీ వీలు పడదు కదా, అందరూ ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయి ఉంటారు కదండి. వీలైన వాళ్ళు మాత్రమే వచ్చారు. చూడండి, వీళ్ళంతా ప్రజెంట్ టెన్త్ క్లాస్ బ్యాచ్, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా కూర్చున్నారు బెంచెస్ మీద. ఇక ఈ టెన్త్ క్లాస్ బ్యాచ్ వాళ్ళకందరికీ all the best. Bye bye.